పొట్ట చేత పట్టుకుని బతుకు తెరువు కోసం గల్ఫ్ దేశాల్లో విధులు నిర్వర్తిస్తున్న telangana రాష్ట్రానికి చెందిన కుర్మ సోదరులతో పరిచయ వేదిక గల్ఫ్ అవగాహన కార్యక్రమాలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమాలు ఆదివారం సాయంత్రం telangana సిరి హోటల్ కుర్మ యువ చైతన్య సమితి గల్ఫ్ దేశాల కమిటీ కేవైసీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు పెద్ది రవికుమార్ కుర్మా, దుబాయ్ ఇన్ఛార్జ్ బొడ్డు మహేష్ కుర్మా నేతృత్వంలో ఆయా కార్యక్రమాలు జరిగాయి. ఈ కార్యక్రమంలో ఆది బీర మల్లయ్య, గుంటి లక్ష్మీ నర్సయ్య, తుప్పాతి తిరుపతి, ఆది ఆశాలు, మొగుళ్ల వెంకన్న, ఎలుకపల్లి మల్లేష్, ఎస్ రామలింగం, గడ్డల మధుకర్, మొగుళ్ల శశి, పెద్ద మల్లేష్ తదితరులు పాల్గొన్నారు. అధిక సంఖ్యలో పాల్గొన్న కుర్మ సామాజిక వర్గానికి చెందిన కార్మికులు ఉత్సాహంగా, ఉల్లాసంగా, ఆనందోత్సాహాలతో ఒకరికొకరు పరిచయం చేసుకున్నారు. అలాగే కరచాలనం చేసుకుని తమ తమ కష్ట సుఖాల్ని పంచుకున్నారు. ఇదిలా ఉండగా పెద్ది రవికుమార్ కుర్మ, బోర్డు మహేష్ కుర్మ గల్ఫ్ దేశాలపై అవగాహన కార్యక్రమాలు నిర్వహించారు. అలాగే ఒగ్గు డోలు బృందం ఒగ్గు కథ, డోలు వాయిద్యాలతో, ఆటపాటలతో కుల దేవులను స్మరించుకుని వేడుకున్నారు. ఆయా కార్యక్రమాలు ప్రత్యేక శ్రద్ధ తీసుకుని నిర్వహించిన ఒగ్గు తుప్పతి తిరుపతి, ఒగ్గు ఆది ఆశాలు, ఒగ్గు కళాకారులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున పెద్ది రవికుమార్ కుర్మ కృతజ్ఞతలు తెలియజేశారు.
కుర్మల ఐక్యత, కుర్మల ఐక్యత, జై కుర్మ, జై కుర్మ,
జై మల్లన్న, జై వీరన్న.
అందరికీ శరణార్థి, జై కుర్మ, జై కేవైసీఎస్.
జై కుర్మ,
ఈరోజు దుబాయ్లో బార్ దుబాయ్ ప్రాంతంలో ఉన్న సిరి హోటల్ దగ్గర మన ఒగ్గు కళాకారుల రూమ్లో ఈ యొక్క కార్యక్రమానికి రావడం జరిగింది. ఇక్కడ ఉన్న మన కుర్మ కులస్తులందరినీ పరిచయం చేసుకొని వీళ్ళందరినీ కేవైసీఎస్లో ఆహ్వానం చేయడం జరిగింది. కేవైసీఎస్ అంటే మనకు ఒక కుటుంబం. కేవైసీఎస్లో అందరూ ప్రతి ఒక్కళ్ళు భాగస్వామిగా ఉండాలని తెలియజేస్తూ గల్ఫ్లో ఉన్న నియమ నిబంధనలు, అలాగే గల్ఫ్ జాగ్రత్తలు ప్రతి ఒక్క విషయాన్ని మన కులస్తులకు తెలియజేయడం జరిగింది. అలాగే ఇక్కడ ఉన్న మన ఒగ్గు కళాకారుల టీం, మన ఒగ్గు తిరుపతి అన్నగారు వాళ్ళ బృందము, అలాగే ఒగ్గు ఐలన్న మీ పేరు ఒగ్గు ఆశన్న డోలు బృందం నిజంగా గల్ఫ్ దేశంలో పొట్ట చేత పట్టుకొని ఇక్కడ పని కోసం వచ్చి మన ఒగ్గు కళాకారులు మన కుర్మ కులస్తుల సాంప్రదాయాన్ని మన ఒగ్గు కళాకారులు ఇక్కడ పరిచయం చేస్తున్నారు. దుబాయ్లో ఏ ప్రోగ్రాం ఉన్నా మనం ఒగ్గు కళాకారులను పిలుద్దాం, వాళ్ళతో ఒక ప్రోగ్రాం చేద్దాం అన్న ఒక ఆలోచన ప్రతి ఒక్కరికి వస్తుంది. నిజంగా గల్లీ నుంచి గల్ఫ్ దాకా ఈరోజు ఒగ్గు కళాకారులు మన బీరప్ప స్వామి, మల్లయ్య దేవుడు వీళ్ళ కథలు, అలాగే ప్రతి దేవుడి మీద వీళ్ళు చేస్తున్న కార్యక్రమాలు చాలా గొప్పగా ఉన్నాయి. నిజంగా చెప్పుకోదగ్గ విషయము. కుర్మ కులస్తులకు భగవంతుడు ఇచ్చిన ఒక చైతన్యం, ఒక జ్ఞానం ఏంటంటే ఒక కథని కొన్ని గంటల పాటు, కొన్ని రోజుల పాటు గుక్క పట్టకుండా చెప్తారు. అది నిజంగా మా మల్లయ్య, మా బీరప్ప స్వామి ఆశీస్సులు. అలాగే ఈ యొక్క ఒగ్గు కళని గల్ఫ్ దేశాలలో ప్రతి ఒక్కరికి పరిచయం చేస్తూ రాబోయే తరాలకు కూడా ఒగ్గు కళ సంస్కృతిని, ఒగ్గు కథలని వీళ్ళు నిర్జీవంగా ఉంచుతారు. అంటే ఒగ్గు కళాకారులందరికీ కేవైసీఎస్ గల్ఫ్ దేశాల శాఖ తరఫున కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
జై కుర్మా.
అలాగే ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క కుర్మ కులస్తులకు అందరికీ శరణార్థులు.
అందరికీ శనార్థి కులాస్తులకు ఏది అంటే ఇలా మన రూమ్కి వచ్చారు.
అటు జరుగు ముందు.
మాది వచ్చేసి పాట్ దుబాయ్లో శ్రీ హోటల్ దగ్గర. అయితే మేము నా పేరు వచ్చేసి తిరుపతి, పొగ్గు తిరుపతి. అయితే మన అన్న రవికుమార్ అన్న మన కోసం టైం కేటాయించి అలా విలువైన సమయాన్ని మన కోసం కేటాయించి మన రూమ్కి వచ్చిండు. ఎన్నటి నుంచి అడుగుతున్నా, మరి అడగంగా అడగంగా ఇవాళ అన్నకు టైం దొరికింది. అన్న శనార్థి అన్న, మీరు వచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు అన్న. మన వాళ్ళందరూ కూడా వచ్చినందుకు అన్న అందరికీ పేరు పేరున శనార్థి సెలవు.
అందరికీ మన కులమ కులస్తులకు అందరికీ శనార్థి. నా పేరు ఆది ఆశన్న. మన తరపున ఇవాళ ఒకటి ఎక్కడనో ఉండి జబలాలకి వెళ్ళి వచ్చి మన మీ తరపున వచ్చిండు కాబట్టి మన కుల గురించి అందరికీ తెలియజేసిండు కాబట్టి అందరం మనం ఒక డోలు బృందం సహకరించి అందరం కలిసి సపోర్ట్తో మేము నిలబడ్డాం. ఈ రోజు మన కులం అంటే ఏంటిది, ఇక్కడ బార్ దుబాయ్ లోపల మన కురుమలం అంటే ఏంటిది అన్నది ఒకటి తెలియజేసుకున్నాం. ఇదే ఇంకా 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 ఎంత వంతెలుగా ముందుకు వెళ్ళాలని నేను ఒక కోరుతూ అన్న శనార్థి.